UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని దుద్దుపూడి గ్రామానికి చెందినటువంటి బీజేపీ సీనియర్ నేత, మాజీ ఎంపీటీసీ మట్టా ప్రసాద్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. తనతో పాటు మరో 20 కుటుంబాలను కూడా కాంగ్రెస్లో చేర్పించారు. సత్తుపల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ వారికి కాంగ్రెస్ కండవాలేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వేంసూరు మండల అధ్యక్షులు కాసర చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి అనేక కారణాల చేత వీడినటువంటి ఆయన మరలా తిరిగి కాంగ్రెస్ చేరటం అభ్యుదయకరమని అన్నారు.
జాయిన్ అవుతున్నందుకు వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం వేంసూరు మండల కాంగ్రెస్. మట్టా ప్రసాద్ గారు గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. ఈరోజు మన అందరి కోరిక మేరకు, డాక్టర్ గారి కోరిక మేరకు ఆహ్వానించడం జరిగింది. అందరం కలిసి సాదరంగా అందరం కూడా కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! దయానంద్ గారి నాయకత్వం! దయానంద్ గారి నాయకత్వం! రాజమౌళి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
ఈరోజు దిద్దుగూడు గ్రామం నుంచి మట్టా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో దాదాపు ఒక 20 కుటుంబాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఫస్ట్ నుంచి కూడా ఆ ఫ్యామిలీ కూడా ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్. కొన్ని కారణాల వల్ల బీజేపీలో చేరి మళ్ళీ ఆ విధానాలు నచ్చక కాంగ్రెస్ విధానాలు పట్ల ఆకర్షితులై ఈ రోజు పార్టీలోకి జాయిన్ అయినటువంటి ప్రసాద్ గారికి.
అందరూ ఆడే ఉండండి.
రండి ముందుకి.
ఇటు చూడండి, ఇటు చూడండి.